హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు డిన్నర్ కోసం ఆకాకరకాయ కూర పాలు పోసి వండుతాను. దీనికోసం ఇలా అన్నీ కట్ చేసుకున్నాను. ఇది జీడిపప్పు కొద్దిగా ఉండిపోయింది కదా, ఈ జీడిపప్పు నానబెట్టి ఇది కూడా వేద్దాం అనుకుంటున్నా. ఎప్పుడు వేయలేదు, చూస్తానండి ఎలా ఉంటుందో. ఇలా ఆకాకరకాయ ఫ్రై అయిందండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేస్తాను. ఈ వాటర్ అంతా ఉడికిపోయాక అప్పుడు పాలు పోసుకోవడమేనండి. ఈరోజైతే వర్షం చూసారా ఫుల్గా, వర్షంలో మొక్కలు అన్నీ బాగున్నాయి. నేచర్ అంతా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా పాలు పోసుకుని దగ్గరకు ఉడికిపోయాక దించేసుకోవడమేనండి.